మొట్టమొదటిగా దేవుని సన్నిధిని మోయటానికై ఈ పాడి ఆవులు ఉపయోగపడినవి. పిల్లల కొరకు ఆలోచన చేయట్లా. మీరు ఆలోచించండి, దేవుని కాడి మోసేవారు కుటుంబాల కొరకు ఆలోచించకూడదు. నా బిడ్డలు ఏమైపోతారో పరిపూర్ణంగా సేవలోకి వస్తే, రక్త సంబంధికులు ఏమైపోతారో పరిపూర్ణంగా సేవలోనికి వస్తే అని ఆలోచించకూడదు. దేవుడు ఏమన్నాడంటే, నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత వెనక నీ వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ, మరలా చెప్తున్నా, నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత వెనక నీ వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ నువ్వు వెనుతిరిగి చూడకూడదు. వెనుదిరిగి చూసిన జీవితాలు ఎన్నో ఓడిపోయినవి. వెనుదిరిగి చూసిన జీవితాలు.